Victory Venkatesh కూతురు ashritha వివాహం జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ పెళ్లి సందడి ఇంకా కొనసాగుతూనే ఉంది. హైదరాబాద్ రేస్ క్లబ్ అధినేత సురేందర్ రెడ్డి మనవడు, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ప్రాణ స్నేహితుడు రఘురామిరెడ్డి తనయుడు వినాయక్ రెడ్డితో వెంకీ కూతురు వివాహం జరిగింది. దీనికి టాలీవుడ్, బాలీవుడ్ ప్రముఖులతో పాటు రాజకీయ నేతలు కూడా హాజరయ్యారు. ఈ వేడుకలో దగ్గుబాటి రానాతో పాటు అక్కినేని నాగచైతన్య, సమంతలు డ్యాన్సులు చేసిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు హైదరాబాద్లో గ్రాండ్ రిసెప్షన్ ఏర్పాటు చేశారు విక్టరీ వెంకటేష్. దీనికి ఇండస్ట్రీ నుంచి చాలామంది ప్రముఖులు హాజరయ్యారు. ముఖ్యంగా 80-90లో తనతో కలిసి నటించిన హీరోయిన్లందరికీ ఈ వేడుకకు ఆహ్వానించారు వెంకీ. వాళ్ళతో పాటు చిరంజీవి కూడా ఉన్నారు. అంతా కలిసి ఫుల్గా పార్టీ ఎంజాయ్ చేశారు. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం కూతురు పెళ్లి పనులతో బిజీగా ఉన్న వెంకటేష్ ఇది అయిపోయిన తర్వాత మళ్లీ సినిమాతో బిజీ కానున్నాడు. అయితే ఈ కార్యక్రమంలో హీరో ప్రభాస్ ప్రధాన ఆకర్షణగా నిలిచాడు. ఈ ఫోటోలు ఇప్పుడు తెగ హల్చల్ చేస్తున్నాయి. మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.